ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
అందరికీ ఓ ముఖ్య గమనిక, ఈ వీడియోలో నా గొంతు బాగోలేదు, ఆరోగ్యం బాగోని కారణంగా ఈ వీడియో కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. వీడియో ఆపడం నాకు ఇష్టం లేదు కాబట్టి ఇలా చెప్పడం మొదలు పెడుతున్నాను. ఓపికంటే ఇదే ఘట్టాన్ని అద్భుతంగా రేపు కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. వినగలిగే వారు వినవలసిందిగా మనవి, వినలేని వారు దయచేసి నన్ను క్షమించవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో దక్షుడు శివునితో విరోధించుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. మునపటి ఘట్టంలో తెలుసుకున్నాం కదా, ఆమె గత ఆమె మనోగతాన్ని గుర్తించిన శంకరుడు ఆమెకు అనేక గాథలను చెబుతూ ఊరట కలిగించాడు. ఈ ఘట్టంలో సూతుడు శివమహాపురాణంలోని ప్రధానమైన దక్షుని గాథను మునులకి ఇలా వివరించడం మొదలుపెట్టాడు. మునులారా, పూర్వం మహాత్ములైన మునులు ప్రయాగాలో అధ్వర విధిని నిర్వర్తించారు. అచ్చటకు సిద్ధులు, సనకాది దేవర్షులు, ప్రజాపతులు, దేవతలు, జ్ఞానులు, బ్రహ్మదర్శీనులు, ఇంకా అనేక మంది మహానుభావులు చేశారు. సపరివారంగా బ్రహ్మ కూడా వచ్చేడు వచ్చి ఉన్నాడు. భవానీ సమేతుడై రుద్రుడు తన ప్రమథగణాలతో కూడి వచ్చి ఉన్నాడు. రుద్రుని చూసి అక్కడ వారందరూ లేచి నమస్కరించాడు. శివుని ఆజ్ఞ చేత తిరిగి ఉప ఉపవిష్టితులయ్యారు, అనగా కూర్చున్నారు. ఆ సమయంలో ప్రజాపతులకు పతి తేజశాలి గర్విష్ఠైన దక్షుడు కూడా వచ్చి ఉన్నాడు. బ్రహ్మకు నమస్కరించి ఉచిత ఆసీనుడయ్యాడు. అక్కడ వారంతా అతనిని నమస్కరించి స్తుతించి పూజించి ఉన్నారు. రుద్రుడు మాత్రం లేవలేదు, నమస్కారం కూడా చేయలేదు. దక్షుని అతిశయానికి మనస్సులో నవ్వుకున్నాడు పరమేశ్వరుడు. లేచి నమస్కరించిన రుద్రుని చూచి దక్షుడు అప్రసన్నుడై కోపాన్ని కోప కోపగించుకున్నవాడై క్రోధాన్ని పొంది మహాగర్వంతో క్రూర దృష్టితో రుద్రుణ్ణి చూస్తూ అందరూ వినేటట్లుగా ఇట్లా అంటున్నాడు. ఏ దేవదానవ బ్రాహ్మణ శ్రేష్ఠులంతా నాకు నిలబడి నమస్కరించారు కదా, కానీ ప్రేత పిశాచ దానవ బ్రాహ్మణ శ్రేష్ఠులంతా నాకు లేచి నిలబడి నమస్కరించారు కదా, కానీ ప్రేత పిశాచ సంవృతుడైన ఈ శ్మశానవాసి, ఈ లజ్జపరిత్యాగి, ఈ నీతి విదురుడు, ఈ వేదబాహ్యుడు, ఈ అమంగళకరుడు నన్ను ధిక్కరించేటంత గర్విష్ఠి ఎలా అయ్యాడు? ఇతని అనుచరగణమంతా నాస్తికులు, పాపశీలురు. వారు వైదికాచార సంపన్నులైన బ్రాహ్మణులను చూసి పరిహసిస్తూ ఉంటారు. ఈ రుద్రుడు భార్య యందు అధిక ప్రేమోన్మత్తుడు. ఇతన్ని వధించడానికి నాకు మీరు అను అనుజ్ఞ ఇవ్వండి, అనగా అనుమతి ఇవ్వండి అని అడిగాడట. ఈ పైనుండి వీడు యజ్ఞ బహిష్కృతుడు, శ్మశానవాసి, వికృత రూపి అయిన వీడితో కూడి దేవతలు యజ్ఞభాగాన్ని స్వీకరించకూడదు అని శపించాడట. దక్షుని మాటలు మాయలో పడ్డ భృగుడు మహా భృగుడు మిగతా ఋషులందరూ రుద్రుణ్ణి గ్రహించారు, అనగా తిట్టడం మొదలుపెట్టారట. దక్షుని వాక్యాలు విన్న నందీశ్వరుడు అతి రోషాన్వితుడై, అనగా కోపగించుకుంటున్నవాడై, అగ్నిగోళాల వంటి కనుగుడ్లను వేగంగా త్రిప్పుతూ ఇలా అంటున్నాడు. ఒరే శుంఠ దుష్టమతి గలవాడ, యవన నామస్మరణ మాత్రాన యజ్ఞములు యజ్ఞములు సఫలమవుతాయో, క్షేత్రాలు తీర్థాలు పవిత్రమవుతాయో, సృష్టి స్థితి లయములు ఎవని ఆజ్ఞచే నిర్వర్తించబడుతున్నాయో అట్టి మహేశ్వరుడు యజ్ఞ భాగస్వామి కాకుండా ఉండటం ఎట్లా సంభవమురా అని అన్నాడట. ఈ విధంగా ఎదుర్కొన్న నందిని దక్షుడు ఇలా శపించాడట. ఓరి నంది, మీ రుద్రగణాల వారందరూ వేదబాహ్యులు అగుదురు గాక, నాస్తికులు, శిష్టాచార బహిష్కృతులు, అధిపానార నిరతులు, జడలు భస్మములు జముకులు ధరించేవారు అగుదురు గాక అన్నాడట. గర్విష్ఠైన దక్షుని శాపానికి శిలాద కుమారుడు తేజశాలి శివప్రియుడైన నంది ఇలా ప్రతిశాపాన్ని ఇచ్చాడు. ఒరేయ్ మూర్ఖ, నా స్వామి అయిన శివతత్వాన్ని తెలుసుకోలేక వృధాగా శపించావు. ఇక్కడున్న బృహ్వాది ఋషులు మునులు కూడా మహేశ్వరుని పరిహాసం చేశారు కదా. ఈ సభలోని బ్రాహ్మణులలో ఎవరు నీలాగా రుద్రుని యందు విముఖులై దుష్టులు ఉన్నారో వారిని రుద్ర తేజో మహిమ గల నేను నందిని శపిస్తున్నాను అన్నాడట అని ఇలా అంటున్నాడు. మీరు వేదమునందలి అర్ధవాదములందు మాత్రమే శ్రద్ధ కలిగి ఉంటారు తప్ప వేదతత్వమును తెలుసుకోలేరు. బహిర్ముఖులై వ్యవహరిస్తూ కనిపించేది తప్ప మరొకటి ఏది లేదని వాదించే బ్రాహ్మణులు అయిపోతారు. ఓ బ్రాహ్మణులారా, మీరు కోరికలతో నిండిన మనసు గలవారై స్వర్గమే సర్వస్వమని నిర్ణయంతో ఉంటూ క్రోధ లోభ గర్వముతో కూడిన వారై సిగ్గును విడిచిపెట్టి నిత్యము యాచకులే వ్యవహరించే వారు అవుతారు. ఓ బ్రాహ్మణులారా, మీరు వేద మార్గమును విడిచిపెట్టి శూద్రులతో యాగములు చేయించి ధనము సంపాదించడమే ధ్యేయంగా గల దరిద్రులైపోతారు. ఓ దక్ష, వీరంతా దుష్టుల నుండి దానములను తీసుకుని నరకమును పొందుతారు. మరికొందరు బ్రహ్మరాక్షసులు అయిపోతారు. శివుని దేవతలలో ఒకటిగా భావించి ఆ పరమేశ్వరుని విషయంలో ద్రోహబుద్ధి కలిగి ఉన్న దుష్టుడైన దక్షుడు తత్వం నుండి విముఖతను పొందుతాడు. దక్షుడు గృహస్థుడై కుట్రలే ధర్మంగా కలిగి ఉంటాడు. నిత్యము తుచ్చమైన సుఖములు కోరుకుంటూ కర్మములను కర్మలను విస్తరింపు చేసుకుంటూ అదే శాశ్వతమైన వేదధర్మమని భ్రమపడుతూ ఉంటాడు. అనంతరహితుడై కళావిహీనమైన ముఖము కలిగి ఆత్మజ్ఞానమును మర్చిపోయి పశువు వలె అజ్ఞాని అయి కర్మ భ్రష్టుడైపోతాడు. ఎల్లప్పుడూ నీతిమాలిన వాడై ప్రవర్తిస్తూ ఉంటాడు. త్వరలోన ఈ దక్షుడు మేకముఖమును ధరిస్తాడు అని నందీశ్వరుడు దారుణమైన శాపానికి అక్కడి వారందరూ హాహాకారాలు చేశారు. శివతత్వాన్ని గుర్తించిన బ్రహ్మ దక్షుడిని బృహ్వాది ఋషులను బ్రహ్మణులను దించాడు. నంది నంది శాపాన్ని విన్న సదాశివుడు మధురంగా నందికిలా బోధించాడు. నంది, ఓ మహాప్రాజ్ఞ, నువ్వు కోపగించడం తగదు. నేను దక్షుడిచే శపించబడ్డానని నువ్వు భ్రమించి బ్రాహ్మణులను వృధాగా శపించి ఉన్నావు. వేదాలు మంత్రాక్షరాలతో సూక్తాలతో నిండి ఉంటాయి. సర్వ ప్రాణులు ఆత్మ సూక్తమందు ప్రతిష్ఠితమై ఉంటాయి. కాబట్టి అట్టి ఆత్మ ప్రతిపాదికమగు వేదాన్ని అధ్యయనం చేసిన విప్రులను నిందించడం తగదు కదా. ఎంత మానసిక క్షోభ కలిగినా వేదాలను దూషించరాదు. నేను ఎప్పుడూ శాపాన్ని పొందలేదు. నువ్వు తత్వాన్ని తెలుసుకో. సనకాది మహర్షులకు జ్ఞానబోధన చేసిన ధీశాలివి కదా, శాంతుడవు కా. యజ్ఞాన్ని, యజ్ఞకర్మను, యజ్ఞాంగాలను అన్ని యజమా అన్నిటికీ యజమాని నేనే, అన్నీ నేనే, అంతా నేనే, యజ్ఞబాహుడును కూడా నేనే, తత్వదృష్ట్యా అన్నీ నేనే. ఈ బుద్ధితో ఈ బుద్ధితో చూస్తే నీ శాపం వ్యర్థమే కదా. ఓ ప్రియమైన నంది, తత్వజ్ఞానం చేత ప్రపంచ రచనను అర్థం చేసుకొని ఎప్పుడు ఆత్మనిష్టలో ఉండు అన్నాడు. శంకర ప్రబోధానికి నందీశ్వరుడు శాంతుడయ్యాడు. రుద్రుడు తన అనుచరగణాలతో కూడి స్వస్థానానికి చేరుకున్నాడు. దక్షుడు మాత్రం శివద్రోహమే లక్ష్యంగా కలవాడై శివభక్తులను నిందించడే ధ్యేయంగా పెట్టుకుని శివద్వేషి అయ్యాడు. హరి ఓం తత్సతు. ఇంతటితో దక్షుడు శివునితో విరోధించుట అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో దక్షయజ్ఞ ప్రారంభము అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.